అందరికీ నమస్కారం. Welcome to Ramya talks. ఈరోజు వ్లాగ్ ఏంటనుకుంటున్నారా? మన భారతీయ పండుగలలో అతి ముఖ్యమైన పండుగ వినాయక చవితి. చిన్న పెద్ద నుండి ఎంతో సంబరాలతో జరుపుకునే పండుగ వినాయక చవితి. అయితే ఈ వినాయక చవితి రోజు పండ్లు, పూలు, పలహారాలతో పాటు కొన్ని ప్రత్యేకమైన పత్రులను అంటే ఆకులను స్వామివారికి నివేదిస్తారు. అవి మొత్తం ఇరవై ఒక్కటిగా చెప్తారు. అయితే ఈ వ్లాగ్లో ఆ ఇరవై ఒక్క పత్రులకు ఒక్కొక్క ఔషధ గుణం ఉంది. అవేంటో తెలుసుకుందాం. ఆగండి, దానికన్నా ముందు మీరు రమ్య టాక్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియో నోటిఫికేషన్స్ నేరుగా మీకే వచ్చేస్తాయి. మాచీ పత్రం. ఆయుర్వేదం ప్రకారం ఈ పత్రాలను కళ్లపై పెట్టుకుని పడుకుంటే నేత్రదోషాలు తగ్గుతాయి. నులి పురుగులు, కుష్టు, బొల్లి వంటి వ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. వాకుడాకు. దీనిలో నీలిరంగు, తెలుపు రంగు రెండు రకాలుంటాయి. జ్వరం, గుండె జబ్బులు, మలబద్ధకం వంటి వ్యాధులు అరికట్టడంలో ఇది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. బిల్వపత్రాలు. ఈ పత్రాల రసాన్ని శరీరానికి రాసుకుని స్నానం చేస్తే దురద, గర్జి వంటివి తగ్గుతాయి. బిల్వపత్రాల గాలిని పీల్చితే శ్వాసకోశ వ్యాధులు దరిచేరవు. ఈ పత్రాలు నమిలి తింటే మధుమేహంకి మందులా పనిచేస్తుంది. గరిక. చిన్నపిల్లలకు ముక్కు నుండి రక్తం కారడం అరికడుతుంది. మూత్ర సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. గరికను కషాయం చేసి తాగితే క్రిములు, చర్మ రోగాలు తగ్గుతాయి. ఉమ్మెత్త. ఉమ్మెత్త రెండు రకాలు. ఉమ్మెత్త రసం తేలుకాటు, ఎలుకకాటు విషాన్ని హరిస్తుంది. కీళ్ల నొప్పులు తగ్గడంలో ఈ ఆకులు ఎంతగానో సహాయపడతాయి. రేగు ఆకులు. ఈ ఆకులు, ఈ పండ్లు మనందరికీ సుపరిచితమే. జీర్ణశక్తికి, గాత్రశుద్ధికి, అలాగే ఎముకల బలానికి, ఇలా ఎన్నో రోగాలకి మంచి ఔషధంలా పనిచేస్తుంది. తులసి. జ్వరం, జలుబు, దగ్గు, క్రిమి రోగాలతో పాటు నోటి దుర్వాసన అరికడుతుంది. గుండెపోటు, రక్తపోటు, మూత్ర సంబంధమైన వ్యాధులను నివారిస్తుంది. ఉత్తరేణి పత్రం. కందిరీగలు, తేనెటీగలు కుట్టిన చోట ఈ పత్రంతో తీసిన రసాన్ని లేపనంగా పూస్తే ఉపశమనం కలుగుతుంది. మామిడి పత్రం. ఈ పత్రాలు నూరి పెరుగులో కలిపి తింటే అతిసార వ్యాధి తగ్గుతుంది. అలాగే మామిడికాయ తింటే రక్తంలో జరిగే మార్పులను తగ్గిస్తుంది. గన్నేరు పత్రాలు. ఈ పత్రాలు కుష్ఠరోగాన్ని, దురదను తగ్గిస్తాయి. అలాగే ఈ ఆకు పసరు తలలోని చుండ్రును నివారిస్తుంది. విష్ణుక్రాంత పత్రం. వాతం, కఫాలను నివారిస్తుంది. అలాగే దంతాలు గట్టిపడడంలో కూడా సహాయపడుతుంది.
దానిమ్మ పత్రం. ఈ చెట్టులోని అన్ని భాగాలు ఉపయోగకరమే. అతిసార, అజీర్ణ వ్యాధులు అరికట్టడంలో సహాయపడుతుంది. గుండె బలపరచడంలో కూడా ఎంతో ఉపయోగపడుతుంది. దేవదారు పత్రం. దీని బెరడుతో తీసిన కషాయం శరీరంలో వేడిని తగ్గిస్తుంది. అలాగే వెక్కిళ్లు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. మరువం చర్మ వ్యాధులు తగ్గడంలో సహాయపడుతుంది. మరువంతో చేసిన నూనె కీళ్ల నొప్పుల ఉపశమనానికి ఉపయోగపడతాయి. ఇది దేహాన్ని చల్లపరుస్తుంది. వావిలాకు. ఈ ఆకులు నూరి తలకి పట్టిస్తే తలనొప్పి తగ్గుతుంది. ఈ ఆకులతో కాచిన వేడి నీటితో స్నానం చేస్తే వాతపు నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. జాజిపత్రం అజీర్తిని నివారిస్తుంది. జాజి ఆకులు తింటే శరీరానికి తేజస్సు కలుగుతుంది. తులసిలో ఉన్న గుణాలు జాజిలో కూడా ఉన్నాయి. కామంచి పత్రం మూర్ఛ రోగాన్ని తగ్గిస్తుంది. కఫం, వాతం, రక్త పైత్యం, విరేచనాలు, అధిక మూత్రాన్ని అరికట్టడంలో ఈ పత్రం సహాయపడుతుంది. జిమ్మి పత్రం అతిసారం నివారిస్తుంది. ఈ రసం పిప్పి పన్నులో పెడితే నొప్పి తగ్గి దంతం రాలిపడిపోతుంది. రావి పత్రం. ఈ చెట్టు నుండి వీచే గాలి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ చెట్టును దైవ స్వరూపంగా భావిస్తారు. అనేక ఔషధ గుణాలు ఈ రావి చెట్టులో దాగి ఉన్నాయి. మద్ది ఆకు. మద్ది గింజల నుండి తీసిన నూనె బెనుకు నొప్పులను నివారిస్తుంది. వాతం తగ్గడంలో, కఫాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. జిల్లేడు పత్రం. ఆయుర్వేదంలో దీనిని అరవై నాలుగు రోగాలకు నివారణగా పేర్కొన్నారు. కీళ్ల నొప్పులను తగ్గిస్తుంది. పాము విషానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఇలా చాలా రకాల రోగ నివారణలో ఉపయోగపడుతుంది.
చూశారు కదా ఏ పత్రిలో ఏ ఔషధ గుణం దాగి ఉందో. జరుగుతున్న విపత్తులు అందరం చూస్తూనే ఉన్నాం. స్వామివారి కృప ఆశీస్సులు మనందరిపై ఉండాలని, ఈ విపత్తులన్నీ త్వరగా సద్దుమనగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ రమ్య.